ఎడతెరిపి లేని భారీ వర్షాల మూలంగా భైంసా మున్సిపల్ కేంద్రం పరిధిలో ఎలాంటి నష్టాలకు తావు లేకుండా అధికార యంత్రాంగం పటిష్ట చర్యలు చేపడుతుందని sub collector Ajmeera Sanket Kumar revenue, municipal, NDRF బృందాలతో కలిసి పలు ప్రాంతాలలో విస్తృత పర్యటన చేపట్టారు. ముందుగా గడ్డెన్నవాగు ప్రాజెక్టుకు చేరుకుని అక్కడి పరిస్థితిపై ప్రాజెక్టు నిర్వహణాధికారులతో మాట్లాడారు. ప్రాజెక్టులోని వరద నీటి చేరిక, సుద్దవాగుల్లోని నీటి విడుదల తదితర అంశాలపై చర్చించారు. అన్ని వేళలా అప్రమత్తతో వ్యవహరించాలని, ఎలాంటి ఆస్తి, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని సూచించారు. అక్కడి నుంచి మున్సిపల్ కమిషనర్ రాజేష్, తహసీల్దార్ ప్రవీణ్ కుమార్లతో కలిసి ముంపు బెడద పొంచి ఉన్న ప్రాంతమైన రాహుల్ నగర్లో పర్యటించారు. అక్కడి ప్రాంతంలో వర్షం మూలంగా నిలుస్తున్న నీటిని ఎక్కడికక్కడ తరలిపోయేలా చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. రోడ్లపై నీరు నిల్వకుండా ఉండేలా చూడాలని ఆదేశించారు.
ఒక రెండు చైన్లు దాటితే స్కీమ్.